మందికి శ్రీ అనే పదానికి అర్థం తెలియదు. మనకి సంస్కృతంలో దాని యొక్క అర్థాలు రెండుగా ఉన్నాయట. ఎలాగంటే మనం సూక్తాలు చూస్తూ ఉంటాం, పురుష సూక్తము, శ్రీ సూక్తము. శ్రీ సూక్తము అని అంటే అందరికీ గుర్తు వచ్చేది లక్ష్మీదేవి యొక్క స్తోత్రము అని అందరికీ గుర్తు వస్తుంది. మరి శివుడు నామాల్లో శ్రీకంఠ అంటే అర్థం ఏమిటి? చాలామందికి తెలియదు. శ్రీ అంటే ఒక విధంగా లక్ష్మీదేవి. అదే శివుడి దగ్గరికి వచ్చేసరికి శ్రీ అంటే విషము. అంటే ఆయన అగ్ని మథన చేస్తూ ఉంటే పర్వత మథనంలో విషం వస్తే ఆ విషమంతా కూడా స్వామివారు స్వీకరించి మింగుదామనే లోపల కింద ప్రజలందరూ ఉన్నారని చెప్పేసి భయం. బయటకు వదిలేద్దామనంటే దేవతలందరూ ఏమైపోతారనే భయంతో పార్వతీదేవి ఏం చేసింది, ఆమె స్వామివారి యొక్క మెడకి పామును చుట్టేసింది. అందుకే స్వామివారికి మెడలో పాము ఉంటుందని చాలా పురాణాలు చెప్తూ వస్తాయన్నమాట. అందుకని శ్రీ అనే పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. ఎప్పుడైతే ప్రజలందరూ కూడా శ్రీని పూజించడం మొదలు పెడతాడో, అంటే లక్ష్మీదేవిని కానీ లక్ష్మీ రూపంలో ఉన్న మన ఆడవాళ్ళని కానీ ఎవరైతే చక్కగా మర్యాదగా చూసుకుంటూ మన భక్తి శ్రద్ధలతో అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారో వారికి శ్రీ యొక్క అనుగ్రహ భావం కలుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఒక మనిషి యొక్క తత్వం మారిపోయి శ్రీ ప్రభావం వేరు చేత ఆలోచిస్తూ ఆడవారిని దురుసుగా చూస్తే స్వామివారి యొక్క విషతత్వం వాడికి కలుగుతూ ఉంటుంది. అందుచేత శ్రీని పూజించడం మనకి చాలా మంచిదనమాట. శ్రీని పూజించడం వల్ల శ్రీకంఠ అనే పేరుకి అర్థం ఉంది, శ్రీ లక్ష్మీదేవి అని కూడా ఉంది. శ్రీ అంటే సిరి సంపదలు ఇచ్చే లక్ష్మీదేవి అని అంటాం. మరి శ్రీకంఠ అంటే మరి ఏమంటాం? సిరి సంపదల? శివుడు సిరి సంపదలకి సంబంధం లేదు కదా. కానీ శ్రీకంఠ అంటే శివుడు రూపంలో ఆయన యొక్క విషాన్ని మెడలో దాచుకున్నాడు కనుక శ్రీకంఠ అని పేరు వచ్చిందనమాట. అందుచేత శివుడికి శ్రీకంఠ, లక్ష్మీదేవికి శ్రీలక్ష్మి. ఎవరైతే లక్ష్మీదేవిని కానీ ఆడవారిని కానీ చక్కగా గౌరవిస్తూ చేస్తారో వాళ్ళకి లక్ష్మీతత్వం కలుగుతూ ఉంటుంది. ఎవరైతే దాన్ని ఆడవారిని దుర్బుద్ధితో చూస్తూ ఎలాగా ఇది చేద్దాం అన్న వారికి స్వామివారి యొక్క ఆగ్రహం కలుగుతూ ఉంటుంది. అందుకనే వారికి స్వామివారి యొక్క విషతత్వం అంటే స్వామివారి యొక్క ఆగ్రహానికి గురయ్యి వారికి పుట్టగతులు లేకుండా నశించిపోతూ ఉంటాడు. అందుచేత మన చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్ళందరినీ గౌరవిస్తూ అలాగే మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ అలా శివుడు అనుగ్రహం పొందుకుంటూ మనం ఇలా చక్కగా ఉండాలనే మన హైందవ ధర్మం చెప్పుకొస్తూ వస్తుంది. స్త్రీ అంటేనే ఒక ఆడ ఆమె. అందుచేత అందరికీ కూడా మనం గౌరవిస్తూ వారికి కావాలంటే సహాయం చేయాలే కానీ వారికి ఎటువంటి అపకారాలు చేయకూడదు. అలా అపకారం చేస్తారో స్వామివారి యొక్క విషతత్వం, విషం తాగితే మనుషులు ఏమవుతారు? చనిపోతారు. అలాగే స్వామివారి యొక్క ఆగ్రహానికి గురవుతే వారికి సకల కష్టాలన్నీ వచ్చి అనేక ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అందుచేత మన స్త్రీలందరినీ కూడా, మాతృమూర్తులందరినీ కూడా గౌరవిస్తూ అమ్మవారి అనుగ్రహం, పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే మనం ఎక్కడున్నా కూడా చక్కగా ఉంటాం. అందుకనే మన పురాణాల్లో మొదటి స్థానం అమ్మకిచ్చింది. ఎక్కడ చెప్తుంది ఉపనిషత్తుల్లో? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ ఉపనిషత్ వాక్యంలో కూడా మొదటి స్థానం ఇచ్చింది తల్లికే. అందుచేత మన మాతృమూర్తుల్ని మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. జై శ్రీరామ్.